కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ సభలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల తర్వాత జూన్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసిండు. దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కులగణన అసెంబ్లీ తీర్మానం చేసింది, జీవో విడుదల చేసింది. మరి జీవో విడుదల చేసిన తర్వాత కులగణన చేయాలి తప్ప ఈ కులగణన చేయకముందే మరి స్థానిక సంస్థల రిజర్వేషన్ మన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేస్తామని చెప్పి హామీ ఇచ్చిందో ఆ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ సభలు స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లను 42% పెంచి వాటిని ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరణ చేస్తా అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ నిలబెట్టుకోవాలంటే ఈ రాష్ట్రంలో ఫస్ట్ బీసీ కులగణన జరగాలి. కులగణన జరిగిన తర్వాతనే స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లు పెంచి వర్గీకరణ చేయాలి. అట్లా చేయని పక్షంలో కాంగ్రెస్ పార్టీని బీసీ సమాజం ముందర దోషిగా నిలబెట్టే బాధ్యత మేమే తీసుకుంటాం. కాబట్టి అలా బీసీల యొక్క వ్యతిరేక విధానాలు అవలంబించకుండా మీరు ఏదైతే బీసీ డిక్లరేషన్ సభలో హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారమే కులగణన చేసిన తర్వాతనే మరి సర్పంచ్ ఎన్నికలకు రావాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. అలా కాకుండా జూన్లోనే ఎన్నికలు నిర్వహిస్తే మాత్రం మీరు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని బీసీ సమాజం ముందట ఎండగడతాం. ఈ బీసీ సమాజం ముందట కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెట్టే పరిస్థితులు నెలకొనే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ వైఖరి అలాగే కొనసాగితే ఈ అంశాన్ని బీసీ సమాజం దృష్టికి తీసుకెళ్లి బీసీ సమాజం ముందట దోషిగా నిలబెడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.